నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అని పుష్ప సినిమాల పుష్పరాజు షెకావత్కు సవాల్ చేసినట్టు సినిమాలను పైరసీ చేసేటాయనే దమ్ముంటే పట్టుకోరని తెలంగాణ పోలీసు వాళ్ళకే ఏకంగా సవాల్ ఇసిరిండు. ఓకే డ్యూడ్, ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని ఐబొమ్మ రవిని అరెస్టు చేసి తెలంగాణ పోలీసు దమ్మేందో చూయించిర్రు. విధికి విధాతకు సవాల్ ఇసరకూడదని అఖండ బాలే చెప్పినట్టు పోలీసోళ్లకు వాళ్ళ దమ్ముకు సవాల్ ఇసరకూడదని ఐబొమ్మ రవికి ఇప్పుడు పురాగా అర్థమైందనుకుంటా.
ఐబొమ్మ పేరు మీద ఆన్లైన్లో పైరసీ సినిమాలను పెడుతున్న రవి అయినటైనకు దిమ్మ తిరిగే బొమ్మ చూయించిరు కదా హైదరాబాద్ పోలీసులు. దమ్ముంటే పట్టుకోరని మొన్నట్ల పోలీసులకే సవాల్ ఇసిరిండా. ఇక అదే రవిని పట్టుకొని వాళ్ళ దమ్మేందో చూయించిర్రు. ఇప్పుడు విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు బతుకొచ్చి ఈడ ఒక ఆమెను పెళ్లి చేసుకుని సంపాదన జాలక అడ్డదారులు దొక్కి బయట దేశాలు పోయి ఆడికెళ్ళి సినిమాల పైరసీ దందా నడిపిస్తున్న రవి నెలకు 15 లక్షలు కమాయించేటట్టు ఎట్లెదిగిండు ఏందన్నది ఇక మొత్తం పుట్టు పూర్వోత్తరాలు అని రాబట్టిరు. అరెస్ట్ చేసి ఇంట్లున్న హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, తీరొక్క తీర్ల బ్యాంకుల చెక్కు బుక్కులు, ఏటీఎం కార్డులు, క్రెడిట్ కార్డులు అన్నింటినీ ఇట్లా బల్ల మీద వరిసిరిగా. తెలుగు సినిమా కంపెనీ పెద్ద మనుషులు Chiranjeevi sir, Nagarjuna sir, Suresh Babu sir, Rajamouli sir, Dil Raju సార్లను పిలిచి ఇగో మీ సినిమా కంపెనీకి తెగులు లెక్క పట్టి మీ గల్లపెట్టెలకు శీద్రం పెడుతున్న మనిషి గీననే, ఇగో ఇవే ఆయన సామాన్లు అని దగ్గరుండి అన్ని చూయించిండు సిపి సజ్జనార్ సారు. మొత్తం ఆర్ట్ స్కూళ్ళల్లో 21,000 సినిమాలు ఉన్నాయట. ఇక అందులో పాత సినిమాల నుంచి కొత్త సినిమాల వరకు అన్ని ఉన్నాయట. ఇక ఆ సినిమాలను ఆన్లైన్లో పెడితే బెట్టింగ్ యాప్ వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ ఆ సైట్కు మస్తు యాడ్లు ఇస్తుంటారట. అట్లా ఈ రవి మస్తు పైసలు కమాయించిండట. ఇప్పటిదాకా ఓ 20 కోట్లు ఎనికేసిండట. అయితే అకౌంట్లో 3 కోట్లు దొరికినాయని చెప్పిండు సిపి సజ్జనార్ సారు.
ఫిలిం చూపిస్తాము ఒక ఎత్తు అయితే, ఈ dark side is using it for criminal side. ఇవన్నీ కూడా ఆయన ఉన్న డాటాను అందరూ కూడా ఆయన వాడుకోవడం అనేది చాలా అంటే పబ్లిక్కి చాలా నష్టం జరిగింది. ఈరోజు ఒక ఆయన ఏదో ఒక ఫ్యూ క్రోర్స్ చేసి ఉంటారు, కానీ thousands of crores has been lost of public. దీనివల్ల చాలా వేల కోటిలో నష్టం కావడం జరిగింది. చాలామంది సైబర్ క్రైమ్స్ గురి కావడం జరిగింది.
ఇక ఈ ఇమ్మడి రవిని అరెస్ట్ చేయగానే చాలా మంది నెటిజన్లు నాకు సపోర్ట్ వస్తున్నారు. సినిమాలు సర్కారు వాళ్ళను మేనేజ్ చేసి అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకొని దండుకుంటే ఏం కాదు. 20 రూపాయల మక్కపేలాలకు 500 వసూలు చేస్తే అడగొద్దు. 10 రూపాయల కూల్ డ్రింక్ సీసాకు 500 పట్టియొచ్చు. మీరు అట్ట చేసిరు కాబట్టి గనిగన పైసలు మీకు దారపోసి సినిమాలు చూడలేని వాళ్ళు ఫ్రీగా ఆన్లైన్లో చూస్తట్టు చేసిండు. వేలకు వేలు పెట్టి టాకీసులలో సినిమాలు చూడలేని వాళ్ళకు మేలు చేసిండని ఆయనకు ఏకంగా ఫ్యాన్స్ అసోసియేషన్లు పెట్టి శివాజీ సినిమాల రజనీకాంత్కు వచ్చినట్టే సపోర్ట్ వస్తున్నారు. ఇక ఈ రవి రాబిన్ హుడ్ అని ఎలివేషన్లు ఇస్తున్నారు.
మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది.
అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది, పెను ముప్పుగా ఉంటుంది కూడా మనకి.
50 lakh subscribers అన్నారు సజ్జనార్ గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి.
పైరసీ సినిమాలు చేసేవాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి, వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు. అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు, అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ హోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికంతా. సో డబ్బు ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి? మీరే ఇస్తున్నారు. మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు.
అయితే సినిమా కంపెనీ పెద్ద మనుషులు మాత్రం రవి పెద్ద దొంగ, మీకు ఫ్రీగా సినిమా చూపించే పేరు మీద మీ డేటాను ఆన్లైన్ సైబర్ దొంగలకు అమ్ముకుంటున్నాడు, మీ అకౌంట్లన్నీ బెట్టింగ్ యాప్ల చేతిలో పెట్టి మిమ్మల్ని బేజారు చేస్తున్నాడు, మీకు అర్థమైతే లేదు బెట్టింగ్ యాప్లతోటి ఎంతమంది జీవి తీసుకుంటున్నారు, ఏం కథ, ఎంతమంది జీవితాలు ఆగమైనాయి, అవన్నిటికీ రవి అసంటోలే కారణమని చిరంజీవి సారు, నాగార్జున, రాజమౌళి సార్లు అనుకోవచ్చారు. ఇక నాగార్జున సారోళ్ళ ఇంటోళ్ళను కూడా ఈ సైబర్ దొంగలు ఇడిచిపెట్టలేదట. డిజిటల్ అరెస్ట్ పేరు మీద బెదిరించి పైసలు పట్టియే చూసిండ్రని కొత్త ముచ్చట చెప్పుకొచ్చిండు.
I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about 6 months back, 7 months back ఇదే జరిగింది. డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ 2 days పెట్టారు.
అయితే ఈ రవి కోసం ఇప్పుడు జనాలు, సినిమాలు కూడా రెండు వర్గాలుగా చీలిపోయి సోషల్ మీడియాలో కామెంట్ల ఫైటింగులు చేసుకుంటున్నారు. మంచోడని ఒకలు, ముచ్చటోడని ఇంకోళ్ళు వాదులాడుకుంటారు. ఇసొంటోళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ పోస్టులు పెడితే అసలే ఊకోమని అటు సిపి సజ్జనార్ సార్ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు.
చాలామంది ఆయన కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక దమ్ము ఉంటే పోలీస్ వాళ్ళు పట్టుకోని చెప్పి. ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని ఎమ్మడే రవి? ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు, పోలీస్ని ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందనేది తెలుసు. ఇప్పుడు ఎక్కడున్నారో మీకు కూడా తెలుసు. సో ఎవరు కూడా ఎంత అనుకోవద్దు, చట్టం law will take its own course of action.
ఇందు గలదందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు అవినీతి బ్రేక్ డాన్స్ చేసుడన్నది అందరికీ ఎరుకున్న ముచ్చట్నేనే. పుట్టినాక బర్త్ సర్టిఫికేట్ కానుంచి పోయినాక డెత్ సర్టిఫికేట్ దాకా లంచం ఇవ్వకుంటే ఏది మనకు ఉత్తగా రాదు. ఇంటికి నెంబర్ కావాలన్నా, కరెంటు మీటర్ కావాలన్నా, ట్రాన్స్ఫార్మర్ కావాలన్నా, ట్రాన్స్ఫర్ కావాలన్నా, పట్టా చేయాలన్నా, పరిహారం చెక్ అందుకోవాలన్నా, పింఛన్కైనా బిల్లు శాంక్షన్కైనా పైసలు ఇయ్యందే పనికి రాదు. ఏసీబీకి దొరికేటోళ్ళు కొంతమందే, దొరకనోళ్ళు వందల మంది ఉంటారు. గసోంటి వ్యవస్థల బతుక్కుంటే గీడొక ఆయన చూడుర్రి, మీ ఆఫీసర్లు నన్ను లంచం అడిగిర్రని మేయర్ను నిలదీస్తుండు.
గొంగట్లన్నం తినకుండా ఎంటికలు వచ్చినాయి అన్నట్టు దేశం అంతటా లంచాల వీరులు బుల్డోజర్లతోటి గెలకిచ్చిన కథలనంతా గట్టిగా వాతకపోయినాయి. అసొంటిది సర్కార్ ఆఫీసర్లు లంచం అడుగుతున్నారని మేయర్కు ఫిర్యాదు చేసుడని చెప్పురి. మధ్యప్రదేశ్ మొరేనా అనే ఊర్లో ఉండి ఒక ఆయన మున్సిపల్ ఆఫీసర్లు 10,000 లంచం అడిగిరని మీటింగులు ఉన్నప్పుడు మేయర్కు ఫిర్యాదు అయిండు. ఇక మేయర్ మేడం ఉండి లంచం అడుగుతున్నారని నిందలేసుడు కాదు, గవాయి చూపెట్టి మాట్లాడాలి, నీ అసొంటోళ్ళను రోజుకు 100 మందిని చూస్తాం వయ అన్నట్టే మాట్లాడే వరకు మీకు గవాయ కావాలి కదా, ఇప్పుడు మీకు చూపిస్తా అని మీటింగుల్ని అందరి నడుము ఇట్లా లంచం అడిగిన ఆఫీసర్కు ఫోన్ కొట్టి స్పీకర్లో పెట్టిండు.
अब अपन को क्या करना है, आपको देने 3000 रुपये,
आप PDF बना के डाल दो मेरे WhatsApp पे और 3000 फोन पे कर दो।
मैं दे देता हूँ 3000 फोन पे कर दूँ, है ना। इसके बाद सारा काम आप देख लो, वो कितने कितने और लगाए वो और बता दो।
वो मैं आपको बता दी उससे।
तो वो के के शर्मा जी के 10,000 से कम नहीं होंगे?
नहीं होंगे।
और 4,000 किसको देने हैं?
फोटो वाले को।
उनका नाम क्या है?
ఇన్నరా నాకు 3000 ఫోన్ పే చేయవయా, ఇంకిద్దరికి ఆ కడమ పైసలు ఇవ్వాలి, నేను ఒక్కరిని ఏం తీసుకోను, మాకు పైసలు రాగానే నీకు సర్కారు ముద్రతోటి సర్టిఫికేట్ వస్తుందని ఎంత బాగా చెప్తున్నాడో ఈ నురిగా.
तो वैसे 15-17 हज़ार का जाएंगे।
हाँ।
ये सरकारी खर्चे के अलावा लेंगे?
और सरकारी रसीद जो आएगी वो आपको भरनी है।
सरकारी रसीद मैं अलग भरूंगा, ये रिश्वत के जाएंगे 18,000।
మేడం చూడుర్రి, అబ్బా నాకు తెలియకుండా నా ఇలాకల గింత నొక్కుతున్నారా, నా కమిషన్లు ఎగ్గొట్టి గింత దందాలు నడిపిస్తున్నారా వీళ్ళని మేడమే అవాక్ అవుతున్నట్టుగా ఆనొస్తున్నది ఆమె ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే అని ఇక అక్కడ చూసిన వాళ్ళు అనుకోబట్టిరట. పాపం ఇక మేడానికి కూడా తెలిస్తే నాకింత పాలని పొత్తుకొస్తుండేనో ఏందో మరి. ఇక లైవ్లో ఫోన్ చేసి ఆఫీసరు లంచాలు ఎట్లా పీక్క తింటున్నారో సూయించే వరకు మేడానికి నోట్లకెళ్ళి మాట వెళ్ళలేదు. ఇప్పుడు ఏమంటారు చెప్పురంటే ఇక కుయ్యలేదు కయ్యలేదు. సర్కారు ఉద్యోగులు లంచం తీసుకున్నాడు అనేది మన దేశంలో వాళ్ళకు రాజ్యాంగం ఇయ్యనటువంటి అనధికారపు హక్కు అది. ఆ హక్కును హరించే అధికారం ఏ పౌరులకన్నా ఉన్నదా చెప్పురి? వీలుంటే లంచాలు ఇచ్చి లంచగొండ అధికారులను ప్రోత్సహించాలి తప్ప వాళ్ళ నౌకర్లను అప్పటికప్పుడు తీసేసే కఠిన చట్టాలు మన దేశంలో ఏమున్నాయి కాదా? కాబట్టి ఇక దొరికినోడే దొంగ, దొరకనోడు దొరికే వరకు దొరనే అని అనుకుంటా పోయిరట ఇక ఇసొంటి చూసుకుంటా పోతున్నోళ్ళు.
ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, ఆందోళనలు చేసేటోళ్ళు ఎవ్వలైనా అధికారులు పోలీసోళ్లకు డౌన్ డౌన్లు కొట్టి వాళ్లకు నీళ్లు దాపినంత పనిచేస్తారన్న సంగతి ఎరుకున్నదే కదా. అయితే ఏదో మాట వరుసకు నీళ్లు దాపినట్టు చేసుడే కాదు, నిజంగా నీళ్లు తాగమని బాటిళ్లలో నీళ్లు నింపుకొచ్చిర్రు వాళ్ళ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముంగట నిరసన చేసిన గీ జనాలంతా.
చూసిర్రా, తాగాలంటే తాగాలి, అధికారులంతా ఈ నీళ్లు తాగాలి అని సీసాలన్నీ గులాబీ రంగు నీళ్లతో నింపుకొచ్చిర్రు. చూడబోతుంటే ఇదో జామపండు జ్యూసో ఆల్ ఫ్రూట్ మిక్స్డ్ జ్యూస్ లెక్కన అవపడుతుందిలే, కానీ ఫ్రూట్ జ్యూస్ కాదు, మామూలు నీళ్లుగా అవి. మొత్తం కెమికల్ నిండి రంగు మారిన చెరువు నీళ్ళట. మామూలుగా అయితే నీళ్లకు రంగు, రుచి, వాసనలు ఉండయి కదా, అదే నీళ్ళ సహజ గుణం. సముద్రం నీళ్లు తప్పితే నదులు, చెరువులు, కాలువలు, కుంటలు ఏ నీళ్లు చూసినా అట్లనే ఉంటాయి. కానీ ఆ సైంటిఫిక్ స్టేట్మెంట్ ఈ ఊరోళ్ళ చెరువు నీళ్లకు చెల్లదట. ఎందుకంటే ఆ ఊరి చెరువు నీళ్లకు రంగు, రుచి, వాసన అన్ని గుణాలుంటాయి. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం దోమడుగులో ఉన్న చెరువు నీళ్ళన్నీ గిట్ల గులాబీ రంగులకు మారినాయట. ఇక ఈ నీళ్లను పంటలకు పెట్టలేరు, పశువులు తాగితే పానాలు పోతున్నాయట. ఆఖరికి చెరువుల చేప పిల్ల కూడా బతికే ఛాన్స్ లేకుండా అయిందట. అంతెందుకు, కాళ్ళు చేతులు కడుక్కునేందుకు, బట్టలు విండేందుకు కూడా అక్కర్రావట. ఎందుకంటే ఈ నీళ్లు తగిలితే గోకుడు గజ్జిలేస్తుందట. ఏ ఊరికైనా ఓ చెరువో వాగో కాలువనో ఉంటేనే ఆధారం. అట్లా వీళ్ళ ఊరికి కూడా ఓ చెరువు ఉంది. ఆ చెరువు మీదనే అందరు బతికేది. కానీ అందరికీ ఆధారం అసలు చెరువే నాశనం చేసిరట కెమికల్ ఫార్మా కంపెనీ లెవెలో.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నాకు దిగిర్రిట్లా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు జోనల్ అధికారిని కూడా నిలదీసిర్రు. ఈ పంచాయతీ నిన్నయాల పుట్టింది కాదు, 3 నెలల సంధి నడుతుందట. అప్పటి సంధి అడుగుతున్నా పట్టింపు లేదట ఎవ్వరికి. మరి ఇంకా ఎన్ని పసులు ఎన్ని జీవాలు బలి కావాలనో, ఇంకెన్ని పంటలు నాశనం కావాలనో, కెమికల్ కలిసినాయి నీళ్లు చేయబట్టి. జర ఇప్పటికన్నా వీళ్ళ గోస పట్టించుకుంటే బాగుండు.
దేవుళ్లకు పూజలు చేస్తారు, మనుషులకు పూజలు చేస్తారు, భూమి పూజలు, వాహన పూజలు, ఆయుధ పూజలు, చెట్లకు కూడా పూజలు చేస్తుంటారు. అయితే ఇక విజయనగరం జిల్లా గజపతి నగరంలో మాత్రం చెత్తకు పూజలు చేస్తున్నారు వాళ్ళ కొంతమంది. అరే గట్లా చూస్తారు నిజమంటే, ఊరోళ్ళు వారేసిన చెత్త కుప్ప ముంగట కొబ్బరికాయలు కొట్టి మంగళారతులు పట్టి పూజ చేస్తున్నారు. చెప్తుంటేనే చిత్రం అనిపిస్తున్నది కదా. మరి చూసేద్దాం పార్రి గట్ల ఎందుకు చేస్తున్నారు వాళ్ళంతా.
అవుపడుతుందా? చెత్తకుప్ప ముంగట కొబ్బరికాయ కొట్టి మంగళారతులు పడుతున్నారు ఈ గ్రామ పంచాయతీ కార్మికులంతా. విజయనగరం జిల్లా గజపతి నగరం ఊరి సఫాయి కార్మికులట వీళ్ళంతా. జీతాలు చక్కగా ఇత్తలేరట. చెత్తవారెత్తేందుకు ఊరవతల డంపింగ్ యార్డు కూడా దిక్కే లేదట. వెంటనే డంపింగ్ యార్డు పెట్టియాలే, జీతాలు మంజూరు చేయాలి, బకాయి పడ్డాయి అని నాలుగొద్దుల సంధి నిరసనలు ధర్నాలు చేస్తున్నారు సిబ్బంది. అది ముచ్చట. 4 రోజుల సంధి నిరసనకు దిగే వరకు ఊళ్ళో ఎక్కడ చెత్త అక్కడనే వేరకపోయి నిండిపోయింది. గబ్బు గబ్బు కొడుతుందట డంపింగ్ యార్డ్ లెక్క. మరి ఇప్పటికన్నా స్పందిస్తారో లేదో అధికారులు నాయకులు కానీ ఇంట్లో ఓ 4 రోజులు చెత్త ఉంచుకుంటేనే గబ్బు గబ్బు అవుతుంది. ఇది సేమ్ అట్లనే సఫాయి కార్మికులు వచ్చి ఊళ్ళో పోగానే చెత్త ఎప్పటికప్పుడు ఏరకపోకుంటే ఊరంతా గిట్లనే గబ్బు అవుతుంది. ఎవ్వరు ధర్నాలు చేసినా నడుతుందేమో కానీ మున్సిపల్ కార్మికులు ధర్నాకు దిగితే చాలా కష్టమే ఉంటుంది కదా.
అదేందో గాని కుక్క తోకకు గుండ్రాయి కట్టినా ఎన్నటికీ చక్కగా కాదన్నట్టు సర్కార్ హాస్టళ్లలో భోజనాలు ఎన్నటికీ టేస్ట్ మారవు. మరి కమ్మగా వండి పెడితే పిల్లగాళ్ళు మంచిగా తిని సర్కార్ బడులు కాలేజీలకు గొప్ప పేరు తెచ్చి ప్రైవేట్ బడులు కాలేజీలకు గట్టి పోటీ ఇస్తే కష్టమవుతుందని ఫీల్ అవుతారో ఏమో కానీ, ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు ఏ సర్కార్ హాస్టల్లో ఫుడ్ టేస్ట్ చేసినా గట్నే పాడైతుంది. ఇక చూడుర్రి, గీ యూనివర్సిటీ హాస్టల్ స్టూడెంట్లకు కూడా తిండి తిప్పలు తప్పుతలేవంటే.
ఏ సర్కారు వచ్చినా, ఏ పార్టీ మారినా, ఏ అధికారి మారినా సరే హాస్టళ్లలో తిండి అంటేనే వైక్యం అనిపించే కథ నడుస్తుంటది. అది మారనే మారదు ఎప్పటికీ మన తాన. ఇగో నిజామాబాద్ డిచ్పల్లిలో ఉన్న తెలంగాణ యూనివర్సిటీలో కూడా అదే కథ అవుతుందట. తిండి తిందామంటేనే భయం అవుతుందట పిల్లగాళ్లకు. అన్నంలో కూర కలిపి నోట్ల ముద్ద పెడితే వాంతులయ్యే వాసన వచ్చి పాడవుతుందట. అన్నం కూరలు ఏం చక్కదనం ఉంటలేవట. మరి ఏం కలిపి వండుతున్నారు ఈ వంటలోళ్ళు అని హాస్టల్ కిచెన్లకు పోయి చూస్తే మొత్తం హెచ్ఎం మసాలాలు, కారం పొడి, పసుపుల కాడికెళ్ళి అన్నిటికీ కాలం చెల్లి ఎక్స్పైర్ అయిన వంట సామాన్లే ఉన్నాయట.
ఇక ఎట్లనిపిస్తుంది? కోపం బట్టలేక ఆకలి మంట మండుతున్నా తిండి తినకుండా బైకాట్ చేసి మెస్సుకు తాళమేసి బాయ్స్ హాస్టల్ ముంగట నిరసనకు దిగిర్రు ఇట్లా పిల్లగాళ్ళంతా. వీళ్ళ నిరసన చూసి యూనివర్సిటీ అధికారులు వచ్చి వంటకు వాడుతున్న వస్తువులను పరీక్ష బట్టి చూసి ఇంకోసారి ఇట్లా జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని ఎప్పటిలెక్కనే హామీ ఇచ్చిరట ఇప్పటికైతే.
చూసిందా? సరుకులు వచ్చినప్పుడు చూసారా?
సార్ మెస్ సార్ సరుకులు వచ్చినప్పుడు మేము చూడలేదు సార్.
ఓకే, నేను అడుగుతాను, ఉంటుంది కదా, ఇప్పుడు కూరగాయలు కానీ సరుకులను వచ్చినప్పుడు మెస్ కమిటీ వెరిఫై చేస్తలేదా?
సరుకులు వచ్చినప్పుడు.
మరి తినేది మనం కాదు కదా, ఏదో ఒకటి చేసి పని కానియమని ఎవరని చెప్తున్నారా? వంటలోలే వాళ్ళ పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని నైపుణ్యాన్ని పోరగాళ్ళ మీద ప్రయోగిస్తుంటారా ఇట్లా? ఏం హాస్టల్లో ఏం వంటలో ఏం తిండో, ఎలకతోలు బట్టి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు అన్నట్టు లోకం మీద ఎన్నెన్ని మార్పులు వస్తున్నా సర్కారు హాస్టలల్లో వండి పెట్టే తిండి అయితే అస్సలు మారది. అమ్మో ఇది హాస్టల్ తిండి కానే కాదని తినకుండా ఊకుంటారో ఏందో మరి. ఎప్పుడు చూసినా ఫుడ్ పాయిజన్లు, పురుగుల అన్నాలు, నీళ్ళ షార్లు, పాసిపోయిన వంటలే పెడుతుంటారు ఎందుకో. ఒడిసే పైసలు మాత్రం బరాబర్ ఒడుస్తూనే ఉంటాయి, వంటలు మాత్రం గట్లదలగా పడుతుంటాయి అని పిల్లగాళ్ళ ఫుడ్ కష్టాలు చూసిన పేరెంట్స్ కూడా మస్తు తిట్టుకోబట్టిరట.
చిరంజీవి, పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ బాబు, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్లకి ఎట్లా డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారో జపనీస్ కార్టూన్ యానిమేషన్ క్యారెక్టర్స్కి కూడా గసొంటి కల్ట్ ఫ్యాన్సే ఉంటారు. అందులో Naruto, Pokemon, Demon Slayer, Doraemon, Hello Kitty, Shinchan, Pikachu, Kankichi అనే క్యారెక్టర్ల గురించి యానిమేటెడ్ సిరీస్లో ఇష్టపడేటోళ్ళు అడుగుర్రి ఎట్లా చెప్తారో. ఆ క్యారెక్టర్ బొమ్మలు బట్టలు వేసుకొని మస్తు మురుస్తుంటారు. అందులో క్యారెక్టర్లు కూడా మన తెలుగు సినిమాల హీరోలు చేసినట్టే విలన్లతోటి ఫైటింగులు చేసి మంచి కోసం కొట్లాడతాయి అన్నట్టు. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే అప్పుడెప్పుడో 28 ఏండ్ల కింద వచ్చిన జపనీస్ కార్టూన్ సిరీస్ల జెండా స్ఫూర్తితోటి ఇక ఇప్పుడు కొన్ని దేశాల అధ్యక్షులనే కుర్చీ దింపే పెద్ద పెద్ద ఉద్యమాలే నడుస్తున్నాయి బయట.
మొన్నట్ల ఇండోనేషియా, ఫిలిప్పైన్స్, ప్యారిస్లా, ఇక నిన్న నేపాల్లా జెంజీ పేరుతోటి ప్రజా ఉద్యమాలు ఎట్లా షురువై ఏడుదాకా పోయినాయో చూస్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు మెక్సికోలో కూడా గసొంటి ఉద్యమమే నడుస్తున్నది. ఆ దేశంలో అడ్డు అదుపు లేకుండా పెరిగిన నేరాలు, ఫేస్కు రాసుకునే పౌడర్ దొరికినట్టు ఏడబడితే ఆడ డ్రగ్స్ పౌడర్ దొరుకుడు, విచ్చలవిడి అవినీతి, అన్యాయాల మీద అక్కడి జెంజీ యువత అంతా ఏకమైపోయి సర్కారు మీద పోరాటానికి జంగు సైరను ఊదింది. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షిన్బౌమ్ దిగిపోవాలని ఆమె ఉండే ప్యాలెస్ చుట్టూ నిరసనకారులంతా చేరి నిరసన చేయబట్టిర్రు. ఏ ఉద్యమాన్నైనా ఉక్కుపాదంతో అణిచేయాలని చరిత్ర చెప్తూనే ఉన్నది కదా. ఇక అట్లనే అక్కడి సర్కారు కూడా ఆర్మోలను, పోలీసు వాళ్ళను దింపి ఏడికాడ నిరసనకారుల కుతికల మీద బూట్లకాళ్లతోటి కవాతులు చేయిస్తున్నది. అయితే మొన్న నేపాల్ అయినా ఇవాళ మెక్సికో అయినా ఎక్కడైనా జెంజీ పోరాటమైనా అందరి జెండా అజెండా ఒకటే. అదే famous Japanese anime series One Piece ల జెండానే పట్టుకొని పోరాటంలో దిగుతున్నారు యువతంతా.
ఈ వన్ పీస్ జెండా ఏందంటే 1997 వన్ పీస్ అనే ఒక యానిమే సిరీస్ వచ్చింది జపనీస్ది. ఇక అందులో మెయిన్ క్యారెక్టర్ ఉండే మంకీ డి లూఫీ ఛత్రపతి సినిమాల ప్రభాస్ లెక్క అణిచివేత గురైన ప్రజలను ఇడిపించేటందుకు ఒక పైరేట్ కెప్టెన్ పోరాటం చేస్తుంటాడు అన్నట్టు. అక్కడ నిరంకుశ రాజును ఎదిరించి జనాలకు స్వేచ్ఛనిస్తాడు. ఆ మంకీ డి లూఫీ పుర్య గుర్తున్న జెండానే పెట్టుకొని పోరాటం చేస్తాడు. అగో ఆ జెండాని ఇప్పుడు పోరాట పటిమకు ప్రతీకగా పెట్టుకొని జెంజీ యువతంతా కూడా ఆ జెండాతోటే ఉద్యమాలు చేస్తున్నది. మెక్సికోలో కూడా అధ్యక్షురాలికి వ్యతిరేకంగా పబ్లిక్ అంతా ఏకమై ఇట్లా రోడ్ల మీదకి వచ్చిర్రు అన్నట్టు. పెద్ద పెద్ద వన్ పీస్ జెండాలు పట్టుకొని సర్కారుకు వ్యతిరేకంగా పోరాటాన్ని వేడెక్కిస్తున్నారు ఇప్పుడు అక్కడ.
ఈ నడుమ న్యాయం కావాలనో డిమాండ్ల సాధన కోసమో చేస్తున్న దీక్షలు చాలా ఎరైటీగా క్రియేటివ్ ఐడియాలతో కానొస్తున్నాయి. మామూలుగా దీక్షలు చేస్తే పెద్దగా పట్టించుకునే కాలం లేదు కదా, గందుకే ఏదో ఒక ఐడియాతోటి న్యాయం కావాలని దీక్షలకు దిగుతున్నారు. అవి కూడా కొత్త కొత్త ఐడియాలు కడుతుర్రు. గట్నే కబ్జా పెట్టిన తన భూమిని తనకు వాపసిప్పియాలని ఎంత ఎరైటీ దీక్షకు దిగినరో వీళ్ళు చూస్తే పర్షానవుడు పక్క.
శతకోటి సమస్యలకు అనంతకోటి పరిష్కారాలు అన్నట్టు భూమి మీద ఎసొంటి సమస్యలకైనా చక్కగా ఆలోచిస్తే పరిష్కారం దానంతట అదే దొరుకుతుంది. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండలం గుంపెనగూడెంలో ఉండే ఈ రైతుకు కూడా అసొంటి ఎరైటీ పరిష్కారమే దొరికింది ఆయనకు వచ్చిన సమస్యకు. మొన్న నడమ పానం బాగలేక దావకాల్లో పడ్డాడట. ఈయన లేనిది చూసి తన భూమిలో జరంతా ఎవరో కబ్జా పెట్టి ఇదేందని అడిగితే బెదిరిస్తున్నారట. ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని కూడా అంటున్నారట. అధికారులకు మొరబెట్టుకున్న పని అయితలేదని అదే భూమి చుట్టూరంగా ఆకుపచ్చ బట్టతోటి బార్డర్ కట్టించి ఇక దాని మీద అంతకుముందు తన భూమిలున్న పాత కట్టడాల బొమ్మలతోటి ఎగ్జిబిషన్ పెట్టిండి ఇట్లా. ఇక తొవ్వంట వచ్చిపోయేటోళ్ళంతా చూసి పాపం వీళ్ళెవరో మొన్నటి మొంథా తుఫాన్ బాధితులు కావచ్చు, పంటంతా కోల్పోయి నష్టపరిహారం కోసం ఎదురు చూస్తున్నారు కావచ్చు అనుకున్నారట ఫస్ట్. కానీ ఆగి చూసి అసలు ముచ్చట తెలిసినాక ఈ రైతు అరవింద్ అన్న ఆలోచన అదుర్స్ అని మెచ్చుకుంటున్నారట. ఆవు పెద్ద మనిషి ఏమైంది అసలు?
మధ్యలో నాకు యాక్సిడెంట్ అయ్యి ఓ 10 రోజులు నిమ్స్లో ఉన్నాను. ఆ టైంలో నా బాత్రూమ్లు, లెట్రిన్లు, లెట్రిన్ బావి కూడా తవ్వేసి మొత్తం కూల్చేసి ఫినిషింగ్లు మార్చేసి నా పాతింటి పునాదుల మీద ఫినిషింగ్ వేశారు. ఇది చాలా దారుణం. నా బాధతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, రెవెన్యూ అధికారులకు తెలియజేశాను కంప్లైంట్ ద్వారా. ఇప్పుడు వరకు దాదాపు 5 నెలలు దాటిపోయింది. ఇది ఇప్పుడు వరకు ఎవరు పట్టించుకోవట్లేదు.
అది ముచ్చట. ఎక్కడైతే ఊలగొట్టిర్రో అక్కడనే నిరాహార దీక్ష కూర్చుంటుండట. అధికారులు వెంటనే స్పందించి న్యాయం చేసేదాకా లేచే ముచ్చటనే లేదు ఇక్కడికి వెళ్ళి అంటుండు. న్యాయాన్యాయాల ముచ్చటేమో కానీ నీ ఐడియానైతే సూపర్ ఉంది పోయే అన్న.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.